ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
Alliance Club of Kakinada Swathi Helping Hands ఆధ్వర్యంలో క్లబ్ అధ్యక్షులు అలే కిరణ్ కుమార్ అధ్యక్షతన జగన్నాథపురం నందుగల రెయిన్బో చిల్డ్రన్స్ హోమ్ నందు ఉప్పాడ కొత్తపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న రవిబాబు సోదరి నూకరత్నం జన్మదినం సందర్భంగా హోమ్ నందు గల చిన్నారుల మధ్య జన్మదిన వేడుకలను నిర్వహించుకొని చిన్నారులకు అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Alliance Club International Committee Chairman అలే డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సమాజంలో గల పేద పిల్లలను ఆదుకోవాలని, కష్టాల్లో ఉన్న పిల్లలకు సహాయం చేస్తూ వారి చదువుకు ఎంతో కొంత ఉపయోగపడుతూ వారిని ప్రోత్సహించినప్పుడు భవిష్యత్తులో వారు ఉన్నతమైన శిఖరాలకు చేరుకొని సమాజానికి ఉపయోగపడతారని అన్నారు. కార్యక్రమంలో ముందుగా నూకరత్నం కేక్ కట్ చేసి చిన్నారులకు స్నాక్స్, కేక్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే చిన్నారుల మధ్య జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం చాలా ఆనందాన్ని కలిగించిందని తెలియజేయడం జరిగింది. అలాగే స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ చేస్తున్న సేవలు అభినందనీయమైనవని, ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి సమాజానికి ఉపయోగపడాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో జెడ్సీ అలై దుర్గా సుభద్ర, మేము సైతం మీ కోసం క్లబ్ ప్రెసిడెంట్ అలై గణేష్, సేవాశక్తి ప్రెసిడెంట్ అలై లక్ష్మీ నాగేంద్ర, క్లబ్ కె సుధారెడ్డి, జి శైలజ, ఎన్ మహేష్, బేబీ ఆరాధ్య, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ అలయన్స్ క్లబ్ అధ్యక్షులు కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు రెయిన్బో చిల్డ్రన్ హోమ్లో పుట్టినరోజు వేడుకలు జరుపుతున్నారు. అయితే ముఖ్యంగా ఈరోజు ఉప్పాడ కొత్తపల్లి పిహెచ్సిలో వర్క్ చేసేటటువంటి రవిబాబు గారి సిస్టర్ జన్మదినం సందర్భంగా, ఆమె పేరు నూకరత్నం, ఆవిడ హౌస్ వైఫ్ కూడా. ఈ రోజు ఇక్కడ ఈ చిల్డ్రన్ హోమ్ లో ఆవిడ పుట్టినరోజు వేడుక జరుపుకోవాలని సంకల్పించి వచ్చి చిన్నారులందరి మధ్యలో కేక్ కట్ చేసి ఇక్కడ అన్నదానం కూడా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మేము రెగ్యులర్గా చేసే క్లబ్స్ చేసే సేవా కార్యక్రమాలు చూసి వారు ఆకర్షితులై స్ఫూర్తి తీసుకుని ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ పిల్లలు లేని పిల్లలు ఎక్కడున్నారో ఆశ్రమాల్లో కానీ పిల్లలు ఎక్కడున్న చోట వారందరికీ చేదోడు వాదోడుగా ఉంటుంది. వారికి ఈ అన్నదానం అనే కాదు, వారి బుక్స్ కానీ లేకపోతే వారికి సంబంధించిన ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాల్లో కానీ ప్రతి ఒక్కరు తోడ్పడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అన్నదానం అనేది ఇక అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి. ఇప్పటి నుంచి నానుడి చేత కొంచెం ఆకలి తీర్చడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. Thank you. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జెడ్సీ సుభద్ర గారికి, అలాగే నాగేంద్ర ఈ హోమ్ నిర్వాహకులు, అలాగే మా సేవాశక్తి క్లబ్ అధ్యక్షులు నాగేంద్ర గారికి, ఇక్కడ విచ్చేసిన సోదర సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ పిల్లలందరికీ thank you.
స్వార్థ రాజకీయాల కోసం కులాలు, మతాలు, జాతులు, కుటుంబాల మధ్య చిచ్చు పెట్టడం, అధికారం కోసం ఎంతటికైనా బరితెగించి దిగజారుడు రాజకీయాలు చేయడం కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడికి పరిపతిగా మారిందని కాకినాడ సిటీ మాజీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశంలో ఆరోపించారు.
ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం మీ అందరికీ తెలుసు. గత కొద్ది రోజులుగా కాకినాడ గది రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా ఆందోళన చెందారు. ఆందోళన చెందడమే కాకుండా వాళ్ళ ఆవేదన, ఆందోళన నిరసన కార్యక్రమం ద్వారా వ్యక్తం చేస్తున్నారు. ఏమిటంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మా కులాన్ని కించపరిచి మాట్లాడాడు, మా క్షమాపణ చెప్పాలని చెప్పేసి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. మత్స్యకారులు కాకుండా ఈ రోజున అన్ని వర్గాల ప్రజలు కూడా ఏంటి ఎమ్మెల్యే ఒక కులాన్ని కించపరిచి మాట్లాడుతున్నాడు. గతంలో చూస్తే అనేక సంఘటనలు కూడా ఈ విధంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఈవేళ వాళ్ళకైంది రేపు మనకవుతుంది అనే ఆలోచనతో అన్ని వర్గాల ప్రజలు కూడా ఆందోళన చెందుతున్నారండి. ఆందోళన చెందడం కాకుండా కొంతమంది అయితే ఎస్సీ సోదరులు అల్టిమేట్ కూడా ఇస్తున్నారు. ఈరోజు ఏంటి మీరు క్షమాపణ చెప్పాలి, చెప్పకపోతే మీ ఇల్లు ముట్టడిస్తాం నాకు, ఇలాంటివన్నీ కూడా బయటకు వస్తున్నాయి, చూస్తున్నాం.
అదేవిధంగా చూసుకుంటే ఈ రోజున రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రాలు కూడా వెళ్ళింది ఈ రోజున. ఎందుకంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి ఈ రోజున. నువ్వు మాట్లాడిన మాటలు మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎస్, కాకినాడ ఎక్స్ఎమ్మెల్యేగా, గతంలో ఎమ్మెల్యేగా పనిచేశాను. ఎక్స్ఎమ్మెల్యేగా ఈ రోజున కాకినాడ నగరంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, మీరు చేస్తున్న దౌర్జన్యాలు, దానిపైన మిమ్మల్ని విమర్శిస్తున్నాను, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. నా గురించి మాట్లాడాలి, నేనేదో తప్పు చేస్తే దాని గురించి మాట్లాడాలి. నా గురించి మాట్లాడకుండా నా కులం గురించి మాట్లాడాను. ఓకే, మరి ఈరోజు మరి ఈ కులం ఏం చేసింది ఏంటన్నదే వాళ్ళు చెప్తున్నారు. అన్ని నేను చెప్పలేను, కానీ ఆ చరిత్ర అంతా చాలా మంది చెప్తున్నారు. ఈరోజు నాకు కొంత తెలుసు, కొంత తెలియదు కూడా చెప్తున్నారు. ఇలాంటి చరిత్ర కలిగి మా కులాన్ని మీరు కించపరిచారు, క్షమాపణ చెప్పాలని నాకు కోరుతున్నారు. నువ్వు చెప్పట్లేదు. ఇన్ని రోజులైంది. ప్రజల్లో ఉద్రేకత మొదలవుతుంది, ఆందోళన మొదలవుతుంది. ఇదంతా కూడా నువ్వు ఈ రోజున మాట్లాడిన మాటలు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పావండి? నేను పొరపాటుగా మాట్లాడేశాను, కొండబాబు కుటుంబం గురించి అనబోయి ఇలా అనేసాను అన్నాం. ఇప్పుడు మేము కూడా చాలా సందర్భాల్లో చాలా ప్రెస్ మీట్లు చూసాం. చాలా సందర్భాల్లో నేను కానీ ఎవరైనా సరే ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏదన్నా పొరపాటు మాట్లాడినప్పుడు అప్పుడే అంటారండి సారీ అంటారు. ఆ ప్రెస్ మీట్ ఏదన్నా సందర్భాన్ని చూడండి, చాలా వీడియోలు వస్తాయి. ఏదన్నా పొరపాటుగా టంగ్ స్లిప్ అయినా, ఒకవేళ పొరపాటుగా మాట్లాడినా సారీ అంటారు అక్కడితో.
ముమ్మిడివరం నియోజకవర్గం మండల కన్వీనర్ పిన్నమరాజు వెంకటపతిరాజు ఆధ్వర్యంలో వాలంటీర్లకు వందనం కార్యక్రమం కేసన కుర్రుపాలెం క్షత్రియ పరిషత్ కళ్యాణ మండపం ఆవరణలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా 345 వాలంటీర్లకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాలు అందజేశారు. అనంతరం వాలంటీర్లని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మోర్తారాణి మేరియం జ్యోతి, జెడ్పీటీసీ సతీష్ రాజు, మండల పార్టీ అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతిరాజు, ఏఎంసీ చైర్మన్ కుడుపూరి శ్రీమన్నారాయణ, రాష్ట్ర నాయకులు ఢిల్లీ నారాయణ, వైస్ ఎంపీపీ బాబ్జీరాజు, స్థానిక సర్పంచ్ బీర సత్యకుమారి, కేసన కుర్రుపాలెం సొసైటీ అధ్యక్షులు ఇందుకూరి రంగరాజు, వైసీపీ జిల్లా జనరల్ సెక్రటరీ ఎం రవికుమార్, వీరేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ పెనుమత్స కామరాజు, మురమళ్ల సర్పంచ్ కాలే రాజాబాబు, సచివాలయం జేఎస్సీ చైర్మన్ సకిలే వెంకటేశ్వరరావు, రాష్ట్ర finance corporation director Bhupathiraju, sarpanch అధ్యక్షులు దంతులూరి వెంకటరామరాజు, I Polavaram society అధ్యక్షులు విత్తనాల శ్రీను, మురమళ్ల సొసైటీ అధ్యక్షులు సుంకర నాగరాజు, కొమరగిరి సొసైటీ అధ్యక్షులు Eluri Adinarayana, YCP SC cell chairman Morta Chinna, Preference corporation director Katam Koilamma Satyaraju, మాజీ జెడ్పీటీసీ సభ్యులు కాశీ పర్వాజ్ కుమార్, మట్ట గగనవీరుడు, మాజీ సర్పంచ్లు రేవు సత్యనారాయణ, ఎం వీరరాఘవులు, వైసీపీ శ్రేణులు, మహిళలు అత్యధికంగా తదితరులు పాల్గొన్నారు.
ఎంతో జాగ్రత్తగా మంచి పకడ్బందీగా నేను మరి అందరినీ కలుపుకుని ఈ 15 సంవత్సరాలకి ఎలాగైతే ఉన్నాను, ఎలాగైతే పనిచేస్తున్నానో మరి ఇటుపైన కూడా అలా పనిచేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా నాకు సహకరిస్తారని మరి అందరికీ కూడా మెసేజ్ ద్వారా తెలియపరుస్తూ ఉంటాను. మరి అది నా స్వయంగా నేనే ఫోన్ చేసినని భావించి ప్రతి కార్యక్రమం కూడా నాయకులందరూ కూడా నియోజకవర్గం మీద ఎక్కడ జరిగినా మీరు అందరూ కూడా రావాల్సిందిగా మరి ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరి బాధ్యత మన జగన్ సీఎం తీసుకోవాలి. ఇక్కడ మళ్ళీ మన ఎమ్మెల్యే గారిని నెగ్గించుకుని ఆయన మినిస్టర్ స్థానంలో కూర్చోబెట్టుకోవాలంటే మనందరం కూడా ప్రతి ఒక్కడు పనిచేయాల్సిన టైం మనకు ఇప్పుడు వచ్చింది కాబట్టి మీరు అందరూ పనిచేస్తారని సాధారణంగా తెలియజేసుకుంటూ మరి ఎవరైతే వజ్రాలు కానీ రత్నాలు కానీ ఆ వచ్చినటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి వారి సోదర సోదరులందరికీ కూడా మరి ఇటు పైన మీ బాధ్యత మరింత ఎక్కువ పెరిగిందని తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రావులపాలెంలోని శ్రీకృష్ణదేవరాయ కాపు కళ్యాణ మండపంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులతో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ షెడ్యూల్ కులాల రిజర్వేషన్లకు అనుకూలంగా జగన్ ఎంపీగా ఉన్న సమయంలో జగన్ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారన్నారు. వైకాపా పార్టీ పెట్టిన తర్వాత ప్లీనరీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉంటామని తీర్మానం చేశారన్నారు. వర్గీకరణకు అనుకూలంగా ఉంటానని మాదిగలంతా గడిచిన ఎన్నికల్లో వైకాపాకు ఓటు వేసి గెలిపిస్తే 5 ఏళ్ల కాలంలో ఏనాడు వర్గీకరణకు అనుకూలంగా చర్యలు తీసుకోలేదన్నారు. అసెంబ్లీ నుంచి కేంద్రానికి తీర్మానం చేసి పంపలేదని, ఢిల్లీ వెళ్లి ప్రధాని మంత్రులను కలిసి వస్తున్నారే తప్ప వర్గీకరణ గురించి మాట్లాడిన దాఖలాలే లేవన్నారు.
నిజంగా దురదృష్టవశాత్తు ఆయన ప్రమాదంలో, హెలికాప్టర్ ప్రమాదంలో మరణించాడు. కానీ ఆయన గనక జీవించి ఉంటే, ముఖ్యమంత్రిగా కొనసాగితే కేంద్రం మీద ఒత్తిడి పెట్టి వర్గీకరణ ఆయన ఏనాడో అమలు చేయించేవాడు. ఆయన అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడని, ఇచ్చిన మాట తప్పడని ఆయనకున్నంత పేరు మరొకరికి లేదు తెలుగు రాష్ట్రంలో. ఆయన అంటే మేము గౌరవిస్తున్నాం. తను ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఒక ప్రతిపక్ష నాయకుడుగానే కాకుండా పార్లమెంటు సభ్యుడిగా ఉన్న రోజుల నుంచి 96 మొదలుకొని 2009 గౌరవ వైఎస్ రాజశేఖర్ గారు మరణించేంత వరకు ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి వర్గీకరణకు అనుకూలంగా తను చేయాల్సినన్ని చేశాడు. అంతిమంగా అప్పుడు కేంద్ర ప్రభుత్వం వర్గీకరణ చేయలేదు, కానీ తను చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేశాడు. అందుకు ఎస్సీ వర్గీకరణ విషయంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చట్టరూపం దాల్చున్నప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా సమర్థించారు. చంద్రబాబు గారి ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని సుప్రీంకోర్టులో రద్దు చేస్తే తిరిగి నిలబెట్టడం కోసం అసెంబ్లీలో తీర్మానం చేశారు. కేంద్రానికి పంపాడు. కేంద్రం వద్ద సమస్య పెండింగ్ లో ఉంటే గౌరవ ప్రధానమంత్రి ఆ రోజు మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి 1కి 4 సార్లు అఖిలపక్షాన్ని తీసుకెళ్లి కేంద్రం మీద ఒత్తిడి పెంచాడు. కేంద్ర ప్రభుత్వం ఆ ఒత్తిడికి తొలగి ఉషా మెహ్రా కమిషన్ వేసింది. కమిషన్ రిపోర్టు వర్గీకరణకు అనుకూలంగా వచ్చినాక పదే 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 కేంద్ర ప్రభుత్వానికి వర్గీకరణ త్వరగా పరిష్కరించాలని చెప్పి లేఖల మీద లేఖ రాశాడు. అందరినీ కలిసి మాట్లాడుతూ కూడా వచ్చేశాడు. లేఖల మీద లేఖ రాశాడు, అందరినీ కలిసి మాట్లాడుతూ కూడా వచ్చేశాడు. దురదృష్టవశాత్తు అక్కడ మా సోదర వర్గానికి ఉండబడే పలుకుబడి వల్ల వర్గీకరణ జరగలేదు, కానీ తను చేయాల్సిన కర్తవ్యాన్ని మాత్రం వర్గీకరణకు అనుకూలంగా నిజాయితీగా నిర్వర్తించాడు. రెండోసారి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మొదటిసారి శ్రీమతి సోనియా గాంధీ గారికి కృతజ్ఞత చెప్పడానికి వెళ్ళిన సమయంలో కూడా ఎస్సీ వర్గీకరణ త్వరగా జరగాలమ్మా అని చెప్పి తను కోరి వచ్చేశాడు. అందువల్ల ఆయన హయాంలో వర్గీకరణ జరగకపోయినా ఆయన మాట నిలబెట్టుకోవడానికి తన శక్తి మేరకు పనిచేసిండు అనే ఒక గౌరవం ఆయన పట్ల మాదిగలకు ఉన్నది, ఆయన పట్ల మాదిగలకు ఉన్నది. కానీ స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ గారి కొడుకుగా రాజకీయాల్లో ఉన్న ప్రస్తుతం వైఎస్ఆర్సీపీకి నాయకత్వం వహిస్తూ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉండబడే జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర్ గారిలో ఉన్న లక్షణాల్లో గొప్ప లక్షణాలు, మాట ఇస్తే తప్పడు అని, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడనే ఒక గొప్ప లక్షణాలు రాజశేఖర్ గారు ఉంటే, రాజశేఖర్ గారు కొడుకుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఆ లక్షణాలు ఏవి లేవనే విషయం స్పష్టంగా ఆయన పాలనలో రుజువు అవుతుంది. అందుకు అందుకు సాక్ష్యంగా షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా కాంగ్రెస్ ఎంపీగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా, కాంగ్రెస్ ఎంపీగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కడప ఎంపీగా ఉన్నప్పుడు ఆనాడు యూపీఏ ప్రభుత్వానికి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి లేఖ రాశారు. షెడ్యూల్ కులాల వర్గీకరణకు అనుకూలంగా లేఖ రాశారు. కేంద్ర న్యాయశాఖ మంత్రి అప్పుడు వీరప్ప మొయిలీ గారికి నేను వినతి పత్రం ఇచ్చే రోజు నా లెటర్ ప్యాడ్ మీద ఇస్తున్న వినతి పత్రం మీద కడప ఎంపీగా ఉన్న జగన్ రెడ్డి గారు సంతకం పెట్టి, అనంతపూర్ ఎంపీ వెంకట్రామరెడ్డి గారితో కూడా సంతకం పెట్టించి మేము ముగ్గురం కలిసి ఆ రోజు న్యాయశాఖ మంత్రికి ఇచ్చాం. కాంగ్రెస్ కు రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీ పెట్టిన తర్వాత మొదటి ప్లీనరీ సమావేశాలు కడప జిల్లాలోని స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ గారి సమాధి సాక్షిగా ఇడుపులపాయలో జరిగినప్పుడు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు కట్టుబడి ఉంటామని చెప్పి అందులో తీర్మానం చేశాడు. మేము వర్గీకరణకు అనుకూలంగా ఉంటాడు కదా అని చెప్పి మా మాదిగలు కూడా విశ్వసించి మొన్నటి ఎన్నికల్లో జగన్ రెడ్డి గారికి ఆయనకు ఓట్లేశారు. దురదృష్టవశాత్తు షెడ్యూల్ కులాల వర్గీకరణ మీద ఇప్పుడు 5 ఏళ్ళు దగ్గరకు వచ్చింది, కానీ ఏనాడు వర్గీకరణకు అనుకూలంగా ఒక చర్య చేపట్టలేదు. ఏనాడు వర్గీకరణకు అనుకూలంగా అసెంబ్లీ తీర్మానం చేసి పంపలేదు. పదే పదే ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారి నుంచి మొదలుకుంటే, హోంశాఖ మంత్రి అమిత్ షా గారి నుంచి మొదలుకుంటే, సంబంధిత ఆంధ్రప్రదేశ్కి అవసరమైన సంబంధిత మంత్రులందరినీ కలిసి వస్తున్నాడు. కానీ ఏ ఒక్క రోజు కూడా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా కేంద్రానికి విజ్ఞప్తి చేయలేదు. అంతేకాకుండా కనీసం ఈ 5 ఏళ్లలో షెడ్యూల్ కులాల వర్గీకరణ మీద కనీసం మాట్లాడదాం, మీరు మా సహకారం గతంలో కోరిండ్రు, మేము కూడా మీకు సహకారం అందించాం, ఇట్లాంటప్పుడు
కోనసీమ తిరుమలగా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఉండి లెక్కింపు నిర్వహించారు. 29 రోజులకు 91,05,373 రూపాయలు వచ్చినట్లు డిప్యూటీ కమిషనర్ భూపతిరాజు కిషోర్ కుమార్ తెలిపారు. ఆలయ ప్రధాన ఉండిలో 69,95,492 రూపాయలు, అన్నదాన ఉండిలో 21,09,881 రూపాయలు, మొత్తం 91,05,373 రూపాయలు, 57 గ్రాముల బంగారం, 900 గ్రాముల వెండి, పలు దేశాల విదేశీ కరెన్సీ వచ్చినట్లు తెలిపారు. అలాగే విశ్వేశ్వర స్వామి ఆలయం ఉండి 29 రోజులకు 1,55,674 రూపాయలు వచ్చిందని అన్నారు.
ఈ కార్యక్రమంలో జిల్లా అసిస్టెంట్ కమిషనర్ డి నాగమల్లేశ్వరరావు, ఈవోలు ఎం రాధాకృష్ణ, బి కిరణ్, బి నరేంద్ర కుమార్, వాడపల్లి ఆలయ చైర్మన్ రుద్రరాజు రమేష్ రాజు, పాలక మండలి సభ్యులు సనగన సత్యనారాయణ, సర్పంచ్ పొంచిరాజు బాబురావు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర దేవస్థానం నందు హుండీ లెక్కింపు కార్యక్రమం చేపట్టడం జరిగింది. 29 రోజులకు గాను హుండీ ద్వారా 91,05,373 రూపాయలు, అలాగే బంగారం 57 గ్రాములు, అలాగే వెండి 900 గ్రాములు, మళ్ళీ విదేశీ కరెన్సీ నోట్లు కూడా వచ్చి ఉన్నాయి. అలాగే సబ్ టెంపుల్ అయిన విశ్వేశ్వర దేవస్థానం నందు 1,55,674 రూపాయలు చేసి ఉంది. ఈ కార్యక్రమానికి పర్యవేక్షణ అధికారిగా డిఈఓ నాగమల్లేశ్వరరావు గారు, అలాగే వివిధ దేవస్థానాల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, అలాగే దేవస్థానం చైర్మన్ గారు, ధర్మకర్తలు, అలాగే గ్రామ సర్పంచ్ గారు, అలాగే వివిధ భక్తి బృందాలు ఇచ్చేసి ఈ కౌంటింగ్ కార్యక్రమం నందు పాల్గొన్నారు. నమో వెంకటేశాయ.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కుతుకుతూరులో జరిగిన పాత్రికేయుల సమావేశంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, అనపర్తి నియోజకవర్గ తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, టీడీపీ జనసేన ఉమ్మడిగా రేపు జరగబోయే శాసనసభ ఎన్నికల కోసం అభ్యర్థుల జాబితాలను ప్రకటించడం జరిగింది. అనపర్తి నియోజకవర్గం నుంచి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నా పేరుని ప్రకటించిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. నాకు అభ్యర్థిత్వం ప్రకటించిన వెంటనే కుతుకుతూరులో ప్రచారంలో ఉన్న నన్ను కలిసి మద్దతు ప్రకటించిన మర్రెడ్డి శ్రీనివాస్ కి, జనసేన నాయకులకు, అలాగే కోలాహలంగా ఉన్న టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని అన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడిగా కలిసి రేపు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల జాబితాని ప్రకటించడం జరిగింది. మొట్టమొదటిసారిగా మరి అనపర్తి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం జనసేన తరఫున ఉమ్మడి అభ్యర్థిగా నా పేరు ప్రకటించిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మరి ఈ అనౌన్స్మెంట్ అయిన వెంటనే, అభ్యర్థిత్వం ప్రకటించిన వెంటనే మేము కుతుకులూరు గ్రామంలో ప్రచారంలో ఉండగా అక్కడికొచ్చి అభినందనలు తెలియజేసి జనసేన తరఫున ఇప్పటికే సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్న, మరలా ఈరోజు మద్దతు ప్రకటించిన అనపర్తి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు గారికి, జనసేన శ్రేణులకి, మరోపక్క మరి కోలాహలంగా అభ్యర్థిత్వం ప్రకటించిన వెంటనే కోలాహలంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మీడియా ప్రతినిధులకి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. మరి ఈరోజు ఈ మీడియా సమావేశం యొక్క సారాంశాన్ని శ్రీనివాసరావు గారు చెప్పడం జరిగింది. 28వ తారీఖున మరి ప్రత్తిపాడులో, తాడేపల్లిగూడెం సమీపాన ఉన్న ప్రత్తిపాడులో ఏదైతే తెలుగుదేశం జనసేన ఉమ్మడి సమావేశం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ఆ రోజు ప్రజలను ఉద్దేశించి దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. మొట్టమొదటి ఎన్నికల సభ అభ్యర్థిత్వాలు ప్రకటించిన తర్వాత మొట్టమొదటి ఎన్నికల సభ ఇద్దరు నాయకులతో జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన, జన సైనికులపైన ఉంది. ఆ దిశగా ఉమ్మడి కార్యాచరణ రూపొందించుకుని అందరూ ఈ కార్యక్రమానికి హాజరు కావాలని మేమిద్దరం కలిసి వాళ్ళు పిలుపునివ్వడం కోసం ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి వాళ్ళ అభ్యర్థిత్వాలు ప్రకటించి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత రాబోయే రోజుల్లో ఏ విధంగా నియోజకవర్గంలో కార్యాచరణ రూపొందించుకోవాలి, రెండవ అంశం 28వ తారీఖు సమావేశానికి ఏ విధంగా వెళ్ళాలి అనే దానిపైన ఆలోచన చేసి ఆ విధంగా కార్యకర్తలను సమావేశం చేయడం కోసం, సమాయత్తం చేయడం కోసం రేపు ఉమ్మడి తెలుగుదేశం జనసేన అనపర్తి నియోజకవర్గం ఉమ్మడి సమావేశం మధ్యాహ్నం 2 గంటలకి ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి కూడా కార్యకర్తలు అందరూ హాజరు కావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ ఒక రాక్షస పాలన నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రక్షించడం కోసం తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా ముందుకు వెళుతున్న నేపథ్యంలో ప్రజానీకం అందరూ మరి మీ సంపూర్ణమైన మద్దతు మాకు ఇవ్వాలని తెలియజేసుకుంటూ, మరి ఇవాళ అనపర్తి నియోజకవర్గం నుంచి ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు అనపర్తి నియోజకవర్గం ప్రజానీకానికి అందరికీ ఒకటే విజ్ఞప్తి, మీ సంపూర్ణమైన మద్దతు ఇచ్చి మీ సహాయ సహకారాలు ఇచ్చి రేపు రాబోయే ఎన్నికల్లో నన్ను ఉమ్మడి అభ్యర్థిగా గెలిపించమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.
కాకినాడ జిల్లా తొండంగి మండల పరిధిలో గల ఒంటిమామిడి గ్రామంలో శుక్రవారం రాత్రి మాఘ పౌర్ణమి సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామివార్ల గుడి వద్ద కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. అదేవిధంగా శనివారం దానవాయిపేట గ్రామంలో ఉన్న బీచ్ సముద్రంలో భక్తులు అధిక సంఖ్యలో స్నానాలు చేసి సాయిబాబా గుడి వద్దకు వచ్చి స్వామివార్ల ఆశీస్సులు తీసుకున్నారు.
జై సాయిరామ్, నమో వెంకటేశాయ. ఈ రోజున మాఘ పౌర్ణమి మహాశుభదినం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సముద్ర స్నానం ఆచరించి మహాపుణ్యక్షేత్రం భావించి.
కాకినాడ జిల్లా తుని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో గురువారం మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని తుని రోటరీ క్లబ్, ఇన్నర్ వీల్ క్లబ్లు సంయుక్తంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విద్యార్థులు, యువకులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. సుమారు 130 యూనిట్ల రక్తాన్ని రక్తదాతల నుండి సేకరించడం జరిగింది. రక్తదాతల నుండి రక్తాన్ని తుని గవర్నమెంట్ హాస్పిటల్ మరియు మదర్ బ్లడ్ బ్యాంక్ లో సంయుక్తంగా సేకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో area hospital DCHS superintendent S Swapna, rotary అధ్యక్షులు KNLS Varma, secretary K Kishore Reddy, project chairman doctor Harikrishna, doctor Nagireddy తదితరులు పాల్గొన్నారు.
మనం ఏదో మంచి కార్యక్రమంలో పాల్గొనాలన్న ఉద్దేశం మీద చాలా ఎక్కువ మంది వచ్చి ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారండి. పెద్దవాళ్ళు కూడా 60 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, అలాగే యువత అందరూ కూడా వీరు వాళ్ళు లేకుండా ఎంతో మంది మనం ఏదన్నా మంచి కార్యక్రమం పాల్గొనాలి, మన ద్వారా ఏదో మంచి జరగాలి అన్న ఉద్దేశం మీద వచ్చి పాల్గొంటున్నారండి. అందరికీ కూడా పేరు పేరున అన్ని క్లబ్స్ తరఫున అందరికీ కూడా పేరు పేరున thank you అండి. ఈ కార్యక్రమం ఏంటంటే Rotary club, Rotaracts club, NRV club అందరూ కూడా సంయుక్తంగా చేసాము. వాళ్ళు కూడా మాకు ఎంతో సహకారం అందిస్తున్నారండి. అలాగే ఈ సేకరించిన రక్తం కూడా government hospital, mother blood bank ద్వారా సేకరించడం జరుగుతుందండి. అందరికీ ఈ మీడియా సోదరులందరికీ కూడా thank you అండి.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడా approved layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు వాటర్ ఫెసిలిటీ, RO water plant, విశాలమైన 40 అడుగుల black top roads, special open drainage system, CC camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి 500 రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, LP number 43/2020, Annavaram. Contact 9701144449 మరియు 7382486336.